Welcome to Sanatan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న ఎవరైనా కూడా ప్రేక్షకులు ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేస్తున్నటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్గా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, భారతదేశంలో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఒక భారతీయుడు, రిటైర్డ్ మెకానికల్ ఇంజనీరు భారతీయుడు అయినటువంటి సుధాంశు మణి గారు తయారు చేసిన వందే భారత్ రైలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు ప్రఖ్యాతలు పొందుతుంది. ఎందుకంటే భారతదేశంలో సుధాంశు మను గారు తయారు చేసినటువంటి వందే భారత్ రైలు ప్రస్తుతం భారతదేశం అంతటా అన్ని రూట్లలో ప్రయాణము కొనసాగిస్తూ ఉంటుంది. ఇంకా ముందు ముందు కొద్ది రోజులలో మొత్తం భారతదేశం అంతా కూడా అన్ని ట్రైన్లకు బదులుగా వందే భారత్ హై స్పీడ్ ట్రైన్లను మార్చాలన్న ఉద్దేశము భారతీయ రైల్వే శాఖ చేస్తూ ఉంది. అందుకే తగ్గట్టుగానే భారతదేశంలో అన్ని దారులలో కూడా వందే భారత్ రైళ్లను పూర్తి స్థాయిలో వినియోగంలోకి వచ్చేలాగా చేస్తూ ఉంది. దీనికి కారణము వందే భారత్ రైలు చాలా తక్కువ ఖరీదుతోని తయారు చేయడము. దాదాపుగా 180 కోట్ల రూపాయలతోనే వందే భారత్ రైలును తయారు చేయడం జరిగింది. అది కూడా భారతీయ దేశంలో పుట్టినటువంటి భారతీయుడైనటువంటి ఒక retired mechanical engineer Sudhanshu Manu గారు తయారు చేశారు. ప్రస్తుతము ఈ వందే భారత్ రైలు విదేశాలకు ఎగుమతికి ఆర్డర్లు వస్తున్నాయి. ఇప్పటికే భారతదేశంలో ఈ వందే భారత్ రైలు బాగా ఉంది అని చెప్పి ఇటలీ తన దేశానికి దిగుమతి చేసుకుంది. ప్రస్తుతము ఇటలీలో ఈ వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇంకా లేటెస్ట్ విషయం ఏమిటంటే, ఈ వందే భారత్ రైళ్లు కావాలి, వారి దేశంలో నడపడానికి కావాలన్న ఉద్దేశంతో రష్యా మన దగ్గర నుంచి ఆర్డర్లు తీసుకుంటుంది. అందుకు తగ్గట్టుగానే వందే భారత్ రైళ్లను భారతదేశంలో తయారు చేస్తున్నారు. భారతదేశంలో తయారు చేసినటువంటి వందే భారత్ రైళ్లను రష్యా తను వినియోగించుకోవడానికి కావాలని ఆర్డరు పెట్టింది. ఈ వందే భారత్ రైలు ఎందుకు ఇంత ప్రఖ్యాతి పొందడానికి గల కారణము ఏమిటంటే, ఈ వందే భారత్ రైలు తొందరగా వేగాన్ని పుంజుకుంటుంది, తొందరగా వేగంలోకి వస్తుంది. ఈ వందే భారత్ రైలు తొందరగా స్పీడు అందుకుంటుంది. దాదాపుగా 50 సెకండ్ల లోపే ఈ వందే భారత్ రైలు 130 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. అదే భారతదేశంలో నడుస్తున్నటువంటి రాజధాని ఎక్స్ప్రెస్ ఈ 130 కిలోమీటర్ల వేగాన్ని పుంజుకోవడానికి దాదాపు 100 సెకండ్ల కాలం పడుతుంది. తక్కువ సమయంలోనే ఎక్కువ వేగాన్ని పుంజుకుంటుంది. అలాగే ఈ వందే భారత్ రైలు పూర్తి స్థాయిలో ఈ కోచెస్ పూర్తి స్థాయిలో అన్ని కోచ్లు కూడా ఒకదానితో ఒకటి కంప్లీట్గా ఈ విధంగా చూస్తున్న విధంగా కప్లింగ్ చేయబడుతుంది. అలాగే ఈ వందే భారత్ రైలు పూర్తి స్థాయిలో బుల్లెట్ ట్రైన్ లాగా మూసి ఉన్న కోచ్లు లాగా ఉంటాయి. అందువలన ఈ వందే భారత్ రైలు ఏరోడైనమిక్ షేప్లో ఉండడం ద్వారా వేగంగా ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ వందే భారత్ రైలు తక్కువ ఖరీదుతో తయారు చేసినా కూడా ఈ వందే భారత్ రైల్లో బుల్లెట్ ట్రైన్లో ఉండేటువంటి అన్ని విషయాలు, అన్ని విధాల ఉపయోగాలు, సౌకర్యాలు కూడా ఈ వందే భారత్ రైల్లోనే ఉన్నాయి. అందుకే ప్రపంచం మొత్తం ఈ వందే భారత్ రైలు కావాలని ఆసక్తి చూపిస్తూ ఉంది. అందుకు తగ్గట్టుగానే భారతదేశం కూడా మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంలో తన సొంత స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి వందే భారత్ రైళ్లను విదేశాలకు ఎగుమతి చేస్తుంది. ఇప్పటికీ ఇటలీకి ఎగుమతి చేసింది. ఇంకా రాబోయే రోజుల్లో రష్యాకు ఎగుమతి చేయబోతుంది. ఇంకా చాలా దేశాలకు ఎగుమతి చేయబోతుంది. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, ప్రపంచం మొత్తము ఒకప్పుడు బుల్లెట్ ట్రైన్లు కావాలని ఆశ చూపించినటువంటి విదేశాలు ఇప్పుడు భారతదేశంలో తయారైనటువంటి వందే భారత్ ట్రైన్లు కావాలని ఆర్డర్ పెడుతున్నారు. దీనిని బట్టి భారతదేశంలో తయారైనటువంటి వందే భారత్ రైలు బుల్లెట్ ట్రైన్లను వెనక్కి నెట్టింది. అవును, ఇది విషయము చాలా ఆసక్తికరంగా ఉంటుంది, కానీ ఇది నిజము. భారతదేశంలో తయారైనటువంటి వందే భారత్ రైలు బుల్లెట్ ట్రైన్లను వెనక్కి నెట్టింది. దానికి తగ్గట్టుగానే భారతదేశంలో నుంచి ఈ విదేశాలకు బుల్లెట్ ట్రైన్లు ఎగుమతి కాబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.